నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మధ్యకాలంలో మనం అధికంగా చూస్తున్న సమస్యల్లో నిద్రలేమి సమస్య. ఇది ఒక విపరీతమైన పెద్ద సమస్య. ఇది నిజంగానే సమస్య, లేదంటే దీని ఏదైనా డెఫిషియన్సీస్ వల్ల వస్తుందా, సో దీనికి ఏమైనా రీజన్ ఉందా, లేదంటే హెరిడిటరీ వల్ల వస్తుందా? సో ఈ రీజన్స్ ఏమీ కాదండి. నిద్రలేమి సమస్య మన చేతులారా మనం చేసుకుంటున్న సమస్య. మనం ఏం చేస్తాము, డే అంతా అలిసిపోయి బెడ్ మీద పడుకోవడానికి వెళ్తామా, మనతో పాటు ఒక వస్తువును కూడా తీసుకెళ్తాం, అదే మొబైల్. సో ఈ మొబైల్ తీసుకొని వెళ్ళడము, ఏదో ఒక యాప్ ఓపెన్ చేయడము, ఎంటర్టైన్మెంట్ అలా చూస్తూనే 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 ఉంటాం. నిద్ర వస్తుంటుంది, ఆవలింతలు వస్తుంటాయి, కళ్ళు మూతలు పడుతుంటాయి, కానీ వీడియోలు చూడడం ఆపం. సో దీనివల్ల ఏమవుతుంది, సో నిద్ర డిలే అవ్వడం వల్ల మార్నింగ్ లేట్గా లేగుస్తున్నాం. సో డే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఈరోజు లేట్ పడుకున్నామా, రేపు లేట్ పడుకున్నామా, ఎల్లుండి ట్రై చేద్దాం పడుకోవడానికి తొందరగా వెళ్దాం అనుకున్నా కూడా నిద్రపోలేం మనం. సో కాబట్టి దయచేసి చెప్తున్నాను, మొబైల్ యూజింగ్ వల్ల మీకు నిద్రలేమి సమస్య ఉంటే మాత్రం సో దీన్ని ఖచ్చితంగా మీరు మార్చుకునే పద్ధతిలో ఫస్ట్ ఈ మొబైల్ యూజింగ్ అనేది తగ్గించాలి. ఎందుకంటే మా దగ్గరికి వచ్చే ప్రతి ఒక్కరిలో మేము కౌన్సిలింగ్ చేస్తున్నప్పుడు మీకు ఏం సమస్య ఉందంటే నిద్రలేమి సమస్య అనేది కామన్. సో దానికి ఎందుకు వస్తుంది, ఎన్ని గంటలకు పడుకోవడానికి వెళ్తున్నారంటే మేము 10 కల్లా వెళ్ళిపోతాం మేడం అంటే, పడుకోవట్లేదా మరి అంటే లేదు అంటారు. ఏంటి రీజన్ అంటే silly reason, mobile. So 100% mobile using వల్ల ఒకవేళ నిద్ర రాకపోతుంటే మరి మాత్రం మొబైల్స్ పక్కన పెట్టండి. ఒకవేళ రోజు మొబైల్ యూజ్ చేసి సడన్గా మీరు మొబైల్ లేకుండా పడుకోవడానికి వెళ్ళినా కూడా నిద్ర రాదు, అలవాటు అయిపోయింది కాబట్టి. సో కాబట్టి 1 లేదా 10 రోజులు స్లోగా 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 మొబైల్ పక్కన పెట్టేస్తూ ఉండి మనం నిద్ర స్టార్ట్ చేస్తుంటే పడుకోవడానికి తొందరగా నిద్ర వస్తుంది మనకి. అండ్ ఒకవేళ మేము మొబైల్ యూజింగ్ చేయట్లేదు, మాకు ఏమీ లేదు, కానీ మేము ఎంత ట్రై చేస్తున్నా నిద్ర రావట్లేదు అని కూడా వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళ కోసం ఈ వీడియో. సో ఒకవేళ అలాంటి సమస్య ఉంటే ఒక హాట్ ఫుట్ బాత్ అంటారండి న్యాచురోపతిలో. హాఫ్ బకెట్ వేడినీళ్ళలో ఒక స్పూన్ ధనియాలు, మామిడాకులు ఉంటాయి, 10-15 మామిడాకులు వేడి నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించి ఆ మరిగించిన నీళ్ళలో కాళ్ళు పెట్టుకోండి. కొద్దిగా మనం బాడీ టెంపరేచర్ తగినట్టుగా ఉండాలి. ఆ వేడి నీళ్ళలో కాళ్ళు పిక్కలు నానేంత వరకు కాళ్ళు పెట్టుకోండి. నేను చెప్తుంటారు చాలామంది ఆక్యుప్రెషర్ పాయింట్స్ తీసుకుంటే నిద్ర బాగా వస్తుంది. సో మనం ప్రతిరోజు అయితే ట్రీట్మెంట్కి వెళ్ళలేం కదా ఆక్యుప్రెషర్ పాయింట్స్ తీసుకోవడానికి, మనమే ఇంట్లో చేసుకోవచ్చు ఆక్యుప్రెషర్. అదేంటి, వేడి నీళ్ళలో మామిడాకులు అద్భుతంగా పనిచేస్తాయండి. హాఫ్ బకెట్ వేడి నీళ్ళలో 10-15 మామిడాకులు వేసుకొని కొద్ది ధనియాలు వేసుకొని కాళ్ళు పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత కాలు తీయండి, 100% డీప్ స్లీప్లోకి వెళ్తారు మీరు. మార్నింగ్ కూడా సో కలవరింతలు ఉండవు, ఉలిక్కి పడిపోవడం, కొంతమంది యూరిన్ కూడా ఫ్రీక్వెంట్గా లెగడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్ వస్తుంటుంది. సో వింటర్ సీజన్లో స్పెషల్లీ మామిడాకులు వేసుకొని కాళ్ళు పెట్టుకోవడం వల్ల మంచి నిద్ర. సీజనల్ వైజ్గా ఆకులు మారుతూ ఉంటాయి. సమ్మర్లో మనం మ్యాక్సిమం కొద్దిగా మనం కరివేపాకు ఆకులు వేసుకుంటాము, ఇంకో సీజన్లో మన వేపాకు వేసుకుంటాము. సీజన్ని బట్టి ఒకసారి బిలవ పత్రాలు వాడతాము. సో సీజనల్ వైజ్గా మారుతుంటాయి. ఇప్పుడు వింటర్ సీజన్ కదా, వింటర్ సీజన్లో మామిడాకులు వేడి నీళ్ళలో వేసుకుని కాళ్ళు పెట్టుకొని మంచి నిద్ర పడుతుంది. అండ్ దాంతోపాటు మనం పగలంతా అలిసిపోతామా, అదే చెమటతో వెళ్ళి బెడ్ మీద పడుకున్నప్పుడు మనకు నిద్ర రాదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాము, మంచిగా మనం కంఫర్టబుల్ దుస్తులు వేసుకోవాలి. అండ్ వెరీ ఇంపార్టెంట్ థింగ్, గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేయాలి.
గోరువెచ్చని నీళ్ళతో స్నానం చేసి కంఫర్టబుల్ డ్రెస్ వేసుకొని రూమ్ లైట్లు ఆపేసి ప్రశాంతంగా వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని 10 నిమిషాల తర్వాత కాళ్ళు తీసి పడుకోండి. అద్భుతంగా నిద్ర వస్తుంది. ఇది ప్రయత్నిస్తూ ఉండాలి. ఒకరోజు చేసి ఈరోజు నిద్ర రావట్లేదు, రేపు రావట్లేదు, ఏదో చెప్తున్నా, అలవాటు అయిపోయింది ఈ ప్రక్రియ మనకి. నిద్ర లేదు, నిద్ర లేదు. సో సడన్గా మనం ఈరోజు మంచి పద్ధతిలోకి వెళ్ళి నిద్రపోదామన్న వెంటనే నిద్ర రావడం అనేది జరగదు. శరీరాన్ని కూడా ఈ మంచి పద్ధతి కూడా అలవాటు అవ్వాలి కదా. దీనికి ఒక 1 వీక్ పడచ్చు, 10 రోజులు పడచ్చు. ప్రతిరోజు మనం చేస్తున్నాం అనుకోండి మంచి నిద్ర వస్తుంది. సో దాంతోపాటు కొద్దిగా ఆవు పాలు ఉంటే ఆవు పాలు, కొంతమంది ఆల్మండ్స్ మిల్క్ ఉంటే ఆల్మండ్ మిల్క్, కొద్దిగా పసుపు వేసుకొని తాగండి. దీనివల్ల కూడా మంచి నిద్ర వస్తుంది. చాలామంది చేస్తుంటారు నిద్ర పట్టని వాళ్ళు, వేడి నీళ్ళలో పసుపు కలుపుకొని తాగడం కానీ, పాలల్లో కొద్ది పసుపు కలుపుకొని తాగడం వల్ల కానీ, దానివల్ల స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, మంచి నిద్ర పడుతుంది. సో నిద్రలేమి సమస్య అనేది 100% కొన్ని కొన్ని సందర్భాల్లో చేతులారా చేసుకుంటున్నాము. సో దీని నుంచి మనం బయట రావాలంటే మాత్రం కొన్ని పద్ధతుల్లో వేడి నీళ్ళలో కాళ్ళు పెట్టుకోవడము, స్నానం చేసి పడుకోవడము, పొద్దున్న లేచాక తొందరగా పడుకుంటున్నాం కదా, నిద్ర కూడా మంచిగా వస్తుంది. మార్నింగ్ లేచాక తొందరగా లెగుస్తాం. కొంతమంది తొందరగా లెగుస్తున్నాం కదా అని చెప్పి బెడ్ మీద బెడ్షీట్ కప్పుకొని పడుకునే వాళ్ళు ఉంటారు. అలాంటివి ఆపేసి పొద్దున్నే లేచిన వెంటనే 1 అవర్ యోగా చేసుకోవాలి. సో పొద్దున్న లేచిన వెంటనే 1 అవర్ యోగా చేసుకోవడము, యోగా తర్వాత మంచిగా జావాలు, ఫైబర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. చాలామందిలో గమనించండి, నిద్రలేమి సమస్య ఉందంటే వాళ్ళ కాంబినేషన్లో ఖచ్చితంగా కాన్స్టిపేషన్ ఉంటుంది, ఇండైజెషన్ ప్రాబ్లం కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంటుంది. అదే ప్రాపర్గా టైంకి పడుకున్నాం అనుకోండి, టైంకి తింటాం, మార్నింగ్ తొందరగా లేస్తున్నాం కదా, సో యోగా చేసుకుంటున్నాం, ఆకలి ఎగ్జాక్ట్లీ బ్రేక్ఫాస్ట్ టైంకి బ్రేక్ఫాస్ట్ ఆకలి వేస్తుంది, లంచ్ టైంకి లంచ్ తింటాం, డిన్నర్ టైంకి డిన్నర్ తింటాం. సో ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు, బాడీ లెథార్జిక్నెస్ ఉండదు, న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా ఉండవు మనకి. సో కాబట్టి టైంకి తినండి. చెప్పిన ప్రతి పద్ధతి వెరీ సింపుల్ టెక్నిక్స్, ఇది ఫాలో అయితే మంచి నిద్ర వస్తుంది, హెల్తీగా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఏ ఇబ్బంది ఉన్నా మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మేము రిప్లై ఇస్తాం. ఖచ్చితంగా చేస్తారని నమ్ముతున్నాను. హెల్తీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.